Welcome to nine T V Telugu news channel. ఈ రోజు వార్తలు.
ఇరవై నాలుగు ఉదయం రామరెడ్డి కాలనీలో నివాసిస్తున్న
సిపిఐ న్యూ డెమోక్రసీ పార్టీ ఆధ్వర్యంలో గుంతకల్ పట్టణంలోని ప్రభుత్వ ఏరియా హాస్పిటల్లో ఉన్న ప్రభుత్వ డాక్టర్లు వైద్య నిర్లక్ష్యం వలన నిండు గర్భిణీలకు, చిన్న పిల్లలకు ప్రాణాపాయ పరిస్థితి ఉందని, ప్రభుత్వం వెంటనే డాక్టర్స్ పై చర్యలు తీసుకోవాలని సిపిఐ పార్టీ ధర్నా చేశారు.
ఇరవై నాలుగు ఉదయం రామరెడ్డి కాలనీలో నివాసిస్తున్న షేక్ షెహనాజ్ బేగం, భర్త పేరు హుసేన్. ఆ పాపకి తొమ్మిదో నెల పురుటి నొప్పులతో ఇరవై నాలుగో తారీఖు ఉదయం ఆరున్నరకి హాస్పిటల్కి తీసుకొని వస్తే, పురు ఆదివారము పురుడు నొప్పులని హాస్పిటల్కి తీసుకొని వస్తే అసలు చెయ్యి పట్టి చూడకోకుండానే, అసలు అక్కడ ఏమి ట్రీట్మెంట్ స్పందించకుండానే ఆ పాపకి సీరియస్ ఉంది, అనంతపూర్ తీసుకోండి, లేకుంటే గిన ప్రైవేట్ రెఫర్ చేస్తాము పోండి అని చెప్పి భయపడిచ్చి వాళ్ళని అంబులెన్స్లు తీసుకొని వచ్చి అనంతపూర్కి పోండి అని చెప్పి భయభ్రాంతికి చేసినారు. కాబట్టి ఆ పాప వాళ్ళ తల్లి తల్లి తండ్రి భయపడి అంబులెన్స్ తీసుకొని కొనకొండల దాటితే వెంటనే నొప్పులు ఆ పాపకి ఎక్కువ అయిపోయినాయి. వజ్రకరూరు దాటితేనే ఆ పాపకి అక్కడే అక్కడే కాన్పు అయింది, అంబులెన్స్ లోనే డెలివరీ అయింది. అయినా కానీ ఆ పాప సగం బయటికి సగం లోపలికి ఉంటే ప్రాణానికి ఏదైనా ఒక అపాయం కలిగేది తల్లికి. కాబట్టి ఇంత నిర్లక్ష్యం ఉన్న ఈ ప్రభుత్వ ఆసుపత్రికి సూపరింటెండెంట్ ఎన్నిసార్లు చెప్పినా కానీ మేము మెరుగైన వైద్యమే చేస్తున్నాము అట్లా ఇట్లా అని చెప్పి వాళ్ళకి డాక్టర్లకు సపోర్ట్ వేసుకొని వచ్చి వాళ్ళకి ఇంకా ప్రోత్సహిస్తున్నాడు. కాబట్టి సీరియస్ గా తీసుకొని ఈ ప్రభుత్వం అన్నా సీరియస్ గా వాళ్ళ డాక్టర్ల మీద చర్య తీసుకొని పేద ప్రజలకి మెరుగైన వైద్యం అందించాలని, ఇటువంటి దుర్మార్గమైన డాక్టర్ వ్యవస్థని దూరం చేయాలని ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. లేదంటే ఇట్లనే గినా చేస్తా ఉంటే పిఓడబ్ల్యూ మహిళలు మరింతగా పోరాటం చేస్తామని, ధర్నాల్ని కూర్చుంటామని మేము హెచ్చరిక ఇస్తున్నాము. కాబట్టి పిఓడబ్ల్యూ మహిళలుగా మేము డిమాండ్ చేస్తున్నాము, మెరుగైన వైద్యం పేద ప్రజలకి అందించాల్సిందే. ఈ ప్రభుత్వం చర్యలు ఖచ్చితంగా తీసుకోవాలని డిమాండ్ చేస్తున్నాము.